ఒక పచ్చని అడవిలో హాప్స్ అనే చిన్న కుందేలు ఉండేది. హాప్స్ తన చురుకైన ఆలోచనకు ప్రసిద్ధి. అతను చాలా తెలివైన కుందేలు. అదే అడవిలో ఫిన్లీ అనే నక్క కూడా ఉండేది. ఫిన్లీకి ఎప్పుడూ ఆకలిగా ఉండేది మరియు తన గురించి మాత్రమే ఆలోచించేది. హాప్స్ ఇతరులకు సహాయం చేయడానికి ఇష్టపడేది. తన దగ్గర ఉన్న క్యారెట్లు మరియు బెర్రీలను ఆకలితో ఉన్నవారితో పంచుకునేది. అయితే ఫిన్లీ స్నేహం చేయడానికి బదులుగా మోసాలు చేసేది. ఒకరోజు ఫిన్లీ రాత్రి భోజనానికి హాప్స్ తినాలని నిర్ణయించుకుంది. అతను చాలా చిన్నవాడు మరియు వేగంగా ఉంటాడు. ఫిన్లీ అనుకుంది, అతన్ని పట్టుకోవడం అంత సులభం కాదు. ఫిన్లీ మోసం చేయాలని నిర్ణయించుకుంది. ఫిన్లీ హాప్స్ ని మోసం చేయాలని నిర్ణయించుకుంది. నేను అతనికి రుచికరమైన క్లోవర్ పొలం దొరికిందని చెప్పి అక్కడికి నాతో పోటీ పడమని ఆహ్వానిస్తానని అనుకుంది. కుందేరులు క్లోవర్ను ఇష్టపడతారని ఫిండ్లీకి తెలుసు. అది హాప్స్ దగ్గరికి వెళ్లి తీయటి స్వరంతో, హలో హాప్స్, నాకు జ్యూసీ క్లోవర్ నిండిన పొలం దొరికింది. అక్కడికి పోటీ పడదాం. గెలిచిన వ్యక్తికి అందించడానికి మొత్తం క్లోవర్ లభిస్తుంది. హాప్స్ కి సందేహం వచ్చింది. ఫిన్లీ తన స్నేహితుడు కాదని దానికి తెలుసు. కానీ హాప్స్ కి మంచి పోటీ కూడా ఇష్టం. అది తనలో తాను అనుకుంది, నేను చిన్నది కావచ్చు, కానీ నేను తెలివైన దాన్ని. నేను ఫిన్లీని మరియు దాని మోసాలను అధిగమిస్తాను. హాప్స్, సరే ఫిన్లీ, పోటీ పడదాం అంది. కానీ దీన్ని మరింత సరదాగా చేయడానికి మనం ఒక్కొక్కరం వేరే మార్గంలో వెళ్ళాలి. ఫిన్లీ అంగీకరించింది. చిన్న కుందేలున్న తాను సులభంగా అధిగమించగలని అనుకుంది. వాళ్ళు వరుసలో నిలబడ్డారు మరియు ఒక తెలివైన ముసలి గుడ్లగూబ పోటీని ప్రారంభించడానికి కూసింది. ఫిన్లీ క్లోవర్ పొలం పరుగెత్తింది. కానీ హాప్స్ తెలివిగా వేరే మార్గం తీసుకుంది. హాప్స్ కి పొదల గుండా ఒక షార్ట్కట్ తెలుసు మరియు ఫిన్లీ కంటే చాలా ముందుగానే పొలానికి చేరుకుంది. అది క్లోవర్ని తింటూ తృప్తిగా ఉన్నట్లు నటించడం ప్రారంభించింది. దా భాగం రెండో మోసం. ఫిన్లీ అప్పటి ఆడ పొలానికి చేరుకుంది. హాప్స్ వెల్లకిలా పడుకుని తన కడుపుని తడుముకుంటున్నట్లు చూసింది. ఓక్, నువ్వు ఇప్పటికే మొత్తం క్లోవర్ తిన్నావా? ఫిన్లీ మోసపోయినట్లు భావించి జెచ్చింది. హాప్స్ నవ్వి, నేను మాట్లాడుతున్న క్లోవర్ పొడలిది కాదు. నేను నిన్ను మోసం చేస్తున్నాను, ఫిన్లీ. నిజమైన క్లోవర్ పొలం చాలా పెద్దది మరియు ప్రకాశవంతమంది. ఫిన్లీ కడుపు గురుమంది. దానికి క్లోవర్ కావాలి. దయచేసి హాప్స్, అది వేడుకుంది. నన్ను నియమన క్లోవర్ పొలానికి తీసుకెళ్ళు.
ఆరో భాగం చివరి పరీక్ష. హాప్స్ ఒక షరతుపై అంగీకరించింది. ఫిన్లీ, అది అంది, నువ్వు దురాశను వదిలి ఇతరులకు దయ చూపిస్తానని వాగ్దానం చేయాలి. నిజమైన ఆనందం స్నేహం నుండి వస్తుంది, ఇతరులను మోసం చేయడం నుండి కాదు. ఫిన్లీ క్లోవర్ కోసం ఆతృతగా తన మార్గాలను మార్చుకుంటానని వాగ్దానం చేసింది. హాప్స్ ఫిన్లీకి ఒక పావం నేర్చుకునే అవకాశం ఉందని చూసి దానిని నిజమైన క్లోవర్ పొలానికి తీసుకెళ్ళింది. ఆ పొలం రుచికరమైన క్లోవర్తో నిండి ఉంది. ఫిన్లీ మొదటిసారి దురాశకు బదులు కృతజ్ఞతగా భావించింది. అది హాప్స్ వైపు చూసి ధన్యవాదాలు హాప్స్ అంది. నువ్వు నాకు విలువైన పాఠం నేర్పావు. ఏడో భాగం నేర్చుకున్న పాయం. హాప్స్ నవ్వింది. ఫిన్లీ క్షమాపణ నిజాయితీగా ఉందని దానికి తెలుసు. వాళ్ళు మిగిలిన రోజు క్లోవర్ పొలంలో ఆడుకుంటూ ఒకరితో ఒకరు ఆనందంగా గడిపారు. ఆ రోజు నుండి ఫిన్లీ తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంది. అది ఇతర జంతువులకు సహాయం చేయడం, తన ఆహారాన్ని పంచుకోవడం ప్రారంభించింది. దయ చూపడం దురాశ కంటే చాలా మంచిదని అది తెలుసుకుంది. ఎనిమిదో భాగం స్నేహం యొక్క నిజమైన విలువ. హాప్స్ మరియు ఫిన్లీ మంచి స్నేహితులు అయ్యారు. వాళ్ళు కలిసి అనేక సాహసయాత్రలు చేశారు. ఇతరులు మోసం చేయడం వల్ల ఒంటరితనం మాత్రమే వస్తుందని ఫిన్లీ తెలుసుకుంది. అడవిలోని ఇతర జంతువులు ఫిన్లీ మార్గాన్ని చూసి సంతోషించాయి. వాళ్ళు దానిని తమ ఆటలలోకి స్వాగతించారు మరియు తమ ఆహారాన్ని దానితో పంచుకున్నారు. ఫిన్లీ చివరికి నిజమైన స్నేహం యొక్క అర్థం అర్థం చేసుకుంది. తొమ్మిదో భాగం సంతోషకరమైన అడవి. ఫిన్లీ తన పాఠం నేర్చుకున్నందున అడవి మరింత ఆనందకరమైన ప్రదేశంగా మారింది. హాప్స్ అందరికీ ఆదర్శంగా నిలిచింది. తెలివిగా మరియు దయగా ఉండటం ఎల్లప్పుడూ ఉత్తమ మార్గమని చూపించింది. అందువల్ల హాప్స్ మరియు ఫిన్లీ కథ దురాశ ఎప్పుడూ ఆనందానికి దారి తీయదని మనకు గుర్తు చేస్తుంది. తెలివిగా మరియు దయగా ఉండటం చాలా ముఖ్యం, ఎందుకంటే అది నిజమైన స్నేహం మరియు ఆనందాన్ని తెస్తుంది.